నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. యాత్రలో భాగంగా ఒకసారి నేను ఒక నది దగ్గర చాలాసేపు కూర్చునే అవకాశం కలిగింది. అట్లా నదిని చూస్తూ ఉండిపోయాను. అట్లా నదిలో లీనమై ఉంటున్నప్పుడు ఆ నది ప్రవాహం నాకు ఎట్లా అర్థమైంది, నదీ ప్రవాహం ఎట్లా సాగుతున్నది అనే దాని మీద నాలో కలిగిన అనేక ఆలోచనల్ని నేను కాగితం మీద పెట్టాను ఒక కవితగా. నాలో కలిగిన ఊహలకు రూపం ఈ కవిత నదిని గురించి. ఆ కవిత పేరు నదిని చూస్తూ. ఆ కవితని మీకు వినిపిస్తాను. నదిని చూస్తూ సరళ రేఖలా కాక ఈ నది ఎందుకు వంపులతో సాగుతున్నదో నాకు తెలియదు. సరళ రేఖలా కాక ఈ నది ఎందుకు వంపులతో సాగుతున్నదో నాకు తెలియదు. వంపు వంపులో సౌందర్య రేఖల్ని ఎలా గీస్తున్నదో నాకు తెలియదు. వెళ్ళేదేదో నిస్సవ్వడిగా వెళ్ళక దీనికి సరాగాలెందుకో నాకు తెలియదు. ఏవో చెట్ల నుంచి వీచే గాలుల్ని ఇది పాటలుగా ఎందుకు మలుచుకుంటున్నదో నాకు తెలియదు. ఈ నదీ గీతాల్ని వింటూ ఉంటే నాకు చెట్లు కోయిలలు ఎలా గుర్తుకొస్తున్నాయో తెలియదు. నదిలో నదిలో మబ్బు తునకలు ఎలా దాక్కున్నాయో నాకు తెలియదు. ఈ తడి అద్దంలోకి ఈ తడి అద్దంలోకి ఆకాశం ఎందుకు తొంగి చూస్తున్నదో నాకు తెలియదు. ఈ జలస్పర్శకే ఘనశిలలు ఎలా మృదుల పడుతున్నాయో నాకు తెలియదు. మృదుల శిలల మీద ఏ కన్నులు మెత్తని ప్రేమగీతాల్ని రాసుకుని వెళ్ళిపోయాయో నాకు తెలియదు. మృదుల శిలల మీద ఏ కన్నులు మెత్తని ప్రేమగీతాల్ని రాసుకొని వెళ్ళిపోయాయో నాకు తెలియదు. ఈ నదినిలా దర్శిస్తూ నేను ఇప్పటికిప్పుడు దాని మీద ఊగే పడవనవుతున్నానా అది నాకు తెలియదు. ఒకటి మాత్రం తెలుసు, నదిని నిరంతరం తాగి పులకరించే తీరం బతుకు ధన్యమని. నదిని నిరంతరం తాకి పులకరించే తీరం బతుకు ధన్యమని. నమస్తే.